అన్నప్పుడు బడికి వేరా పిల్లలు బడికి పోయి పల్లన్న బడికి ఇంటికి వచ్చి ఆ చిన్న నడిపోడన్నాడు, ఓరన్నా మనవ గుడ్డు తీయమన్నదంటే అవో పెద్దోడు కనుకనేమో అంపల కాడికి వెళ్ళిపోయి కాలు రెక్కలాడుకుంటాడు.
క్షమిస్తాడు పట్టుకుంటు గ్యాప్ల అసలే నొప్పులున్నాయి.
నడిపోడికి దగ్గర ఉరికిపోయి అన్నా నేను కోడు గుడ్డు తీస్తానని గూటు కాడికి ఉరికి గూడి తీసి కనుకనేమి కోటే కోడు గూటిలోన కనుకనేమి చెయ్యి పెట్టినప్పుడే అవో ఆ గూటిలోన నాగ సర్పం ఉన్నది. ఆ పిల్లగానికి వరకు చెయ్యి గుడ్డు అందుకోబోయే వరకు నాగ సర్పం అంది కాటిచ్చింది. అవ్వ సత్యనున్నాడు గుడ్డు ఆ చోటను వదిలిపెట్టిండు. అన్నా నన్నేమో కరిసిందన్నాడు. అయ్యో తమ్ముడ నిన్నేమో కరిసిందా అని పెద్దోడు వచ్చి కనుక ఏమి నాగ సర్పంగా రాలేదు, తమ్ముడా ఇందులేమో లేదా అని మల్ల కోడు గుడ్డు అందుకో పోతాండు పెద్దోడు. మల్ల నాగసర్పం మంది కాటలు ఇచ్చింది. అవ్వా ఇద్దరు అన్నదమ్ములు కనుక ఏమి తమ్ముడా నన్నేమో కరిసిందిరా, అన్న నన్నేమో కరిసిందని ఇద్దరి పిల్లలు కనుక ఏమి ఆగిట్ల ఎర్ర బొర్రాడుకుంట బొర్రాడు తండ్రి రో రో వాద విస విల్లవారి నోటి పొంటి నురుగులత్తి ఆ ఇద్దరి పిల్లలు విల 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 కొట్టుకొని ఇద్దరి పిల్లల ప్రాణం వెళ్ళి మాయరాయి. ఇద్దరు కొడుకుల ప్రాణం పోతే ఆ గిట్ల ఏసిరు చూసిన జనం. తల్లి ఎటు పోయిందంటే తల్లి చిన్న కొడుకుని ఎత్తుకొని బాయి కాడ మొరంగడ్డ మీద చిన్న కొడుకు వేసింది. కొడుకేమో పండుకున్నడేమో, తల్లి అంత దూరాన పత్తి ఏరుకుంటుంది. ఓవని పత్తి మీద మన్ను పోయ్యా, ఇంటికాడ నీ ఇద్దరు కొడుకుల ప్రాణం వేయిందంటే, పాము గుట్టి నీ కొడుకుల ప్రాణం వేయిందంటే అయ్యో నా కొడుకుల ప్రాణం ఎట్ల వాయనని సాతి సాతి మోదుకుంట గిరగిర గిరగిర వచ్చినోళ్ళతోటి ఇంటి గురికొచ్చే వరకు ఇద్దరు కొడుకుల మీద పడ్డది. ఊరి కొడుకులేరు ఆ నా ఇద్దరు కొడుకులు పాము గుడ్డి చచ్చి వేరే కొడుక నా కడుపు గండి పెట్టి రాని ఆ తల్లి ఎడుతంటే అయ్యలారా మురంగడ్డ కాడ నా చిన్న కొడుకు నేసిన చెట్టు కింద నేను ఉరికొచ్చిన నా కొడుకు మురంగడ్డ కాడ ఉన్నాడు, నా కొడుకు నెత్తుక రాబోర్రని తోలితే ఆ కొడుకు తెలివచ్చిన కొడుకు ఆ కన్న తల్లి గాన రాకపోతే ఒర్రుగుండ ఒర్రుగుండ బాయిల పడ్డడే. అవా బాయిల పడి పిల్లగాడు మునుగుతాడు తేలుతండు. ఆ పిల్లగాడు కనుక ఏమి ఐదు బుక్కల నీళ్లు తాగినాడు. పిల్లగాడు ప్రాణం పోతుంటే పేదవాళ్ళు అయ్యో పిల్లగాడు ఏడాది అటు ఇటు తిరగంగా బాయిల కనబడితే ఒకరు బాయిల తిరిగి పిల్లగాడిని బయటికి తీసే వరకు పిల్లగాడి ప్రాణం వెళ్ళిపాయనే. ముగ్గురు పిల్లల ప్రాణం వేనప్పుడు చిన్న కొడుకు నెత్తికొచ్చి అవ్వా నీ బతుకు పాడవడ, నీదేమి కాడిపోయావు, నీ చిన్న కొడుకు ప్రాణం వేయిందంటే అయ్యో భగవంతా అని మూడు శవాలు ఆగిట్ల వరిగి ముగ్గురు కొడుకుల మీద ఒరిగింది. ఆ తల్లి కనుకనేమి ఊరి కొడుకు ఇక నా బతుకు పాడబడని కలకలగలగల కంటి నీరు తీస్తండి. దుబాయ్ వేన తండ్రికి బదలావు వేయండి, పిల్లలు ఎట్లా దానం ఎత్తమని ఊళ్ళో ఉన్న ప్రజలోకులు అనుకున్నారు. ఆ దుబాయ్ వేన తండ్రికి ఓ అయ్యా నీ దుబాయ్ పోకడ పాడవాడ, ఇక్కడ నీ ముగ్గురు పిల్లల ప్రాణం పోయిందంటే ఆ అన్నాడు తండ్రి. తండ్రి గుండె దడ వచ్చి తండ్రి ప్రాణం అక్కడ వెళ్ళిపోయనే. తండ్రి వెళ్ళి మీరునాడు అక్కడి నుంచి సేవ మట్టు కత్తి నాలుగు సేవాలు వాకిట్లో ఎత్తే నాలుగు శవాల మీద ఒరిగిందిగా తల్లి. అయ్యో భగవంత అన్నది. ఆ తల్లి కనుకనేమి పిచ్చి కాళ్ళ పడ్డదే, పిచ్చి కాళ్ళ పడ్డది. నాలుగు శవాల దానం వేసిర్రు. ఆ తల్లి ఊళ్ళ కొండ తిరుగుతుంది, యాగమైపోయింది ఆ తల్లి. కులాన కాపు బిడ్డలే అవా. ఓ బిడ్డ అరుణవ్వ కరుణవ్వ, నా వంతు సాగుకు నువ్వు పోతానన్నవే. కన్న పిల్లల దాచుకొని ఆ తల్లి ఏమన్నా పేరుకెళ్ళిందా, ఏమన్నా పారాగ పేరొచ్చిందా? దాని తన బతుకు ఎందుకు కాకులు చింపిన ఇత్తారైపోయింది, వనమిడిసిన కోత అయిపోయింది, చెట్టు కింద వనమైపోయనే బిడ్డ. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా కన్న పిల్లలు భూమి మీద బతికున్న నాడే అగో పిల్లలతోటే పేరంటారు, పిల్లలతోటే అగో తీగ వారుని అంటారు, పిల్లలతోటే బంధుత్వం బలగమంటారు బిడ్డ.
ఇద్దరి బిడ్డల చేతులు పెట్టింది. అల్లుడ క్షత్రియ రాజా, నా ఇద్దరి బిడ్డలు నీ చేతులు పెడతానా, నా కొడుకు రక్తశీల రాజును నీ చేతులు పెడతాను. ఇక అవ్వవైన నీవే, అయ్యవైన నీవే, బావవైన నీవే. అయ్యా మేము భార్య భర్తలకు రమ్మంటే పదమన్నట్టు యమలోకం వెళ్ళిపోతాను. నా పిల్లల కనుక నీవు ఒక ఇంటి వాళ్ళ అని ముగ్గురి పిల్లలు తీసింది బావ కాళ్ళ అల్లుని కాళ్ళ మీదేసి భార్య భర్తలు కనుక నే విల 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 కొట్టుకోని ప్రాణం వదిలినయ్యా.
విలవిల
మరి విలవిల కొట్టుకొని భార్య భర్తల ప్రారంభమైనప్పుడు ఇద్దరు బిడ్డలు ఓ ఓరు వరుతున్నారు. ఆ పిల్లలు ఏడుతుంటే సామతలావు ఊళ్ళో ఏర్పడ్డది. మరి ఎటువంటి ఇద్దరు పిల్లలు ఏడుతంటే ఊళ్ళో ఉన్నవారు తల్లిదండ్రి చచ్చిపోయిన పిల్లలు ఏడవబట్టిరి. మరి ఎటువంటి ఊళ్ళో ఉన్నవారు కోటి కొలలు కోటి వేల మంది మాల మంది మరి ముప్పై రెండు జాతీల మంది ఇంటి ముందుకు వచ్చింది. అరగంట ఏమో చూసి, అయ్యో పిల్లలారా, ఏడ్చిన మీ అవ్వ లేవది, ఏడ్చిన మీ నాన్న లేవడు, మరి ఏడవకుండా తీర ధైర్యం చెప్పినారే. అయ్యా క్షత్రియ రాజా, నీ బామ్మర్దిని ఎత్తుకోని మీ అత్తమామ కిల్లు కట్టి రాపమ్మన్నారు. మరి ఆ బామ్మర్దిని ఎత్తుకొని, అయ్యో మామ సుందరశీల రాజా, అత్త సుందరదేవి, మీరు కట్టి నీళ్లు మీకు బాకీ లేదని ఆ పిల్లగాడు చూడవమ్మా. మరి రాను రాను ఊరికి ఉత్తరాన కిల్ల గడ్డ కనుక అయ్యో ఎలా ఈ చోట మా అత్తమామ కిల్లు కట్టమన్నాడట. అన్ని కట్టే అటేసి పేడకు పత్తి కట్ట పట్టుకొని ఇంటికి వచ్చినాడా. ఇంటికి వచ్చే వరకు టమట మరి తప్పులు ఏగుతానే పాడగట్టేటోళ్ళు పాడగడతారు. కుమ్మరింటికి పోయి పాడవ తెచ్చింది. చాలా మంది ఇంటికి పోయి సరిపోయేంత తెల్లని గుడ్డలు తెచ్చినారు. మరి ముండ సాగు దావలేదు, ముత్తైద సాగు తిల్లని కుర్చీలు వేసి చోటు కుర్చీలు వేసి కుర్చీల మీద కూర్చొని పెట్టి తలవారు సారం పోసినారు. పెట్టి పెళ్లి బొట్టు పెట్టి ఆనాడు చూడు మరి ఎటువంటి పాడలోనే పెట్టి.